హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అదే త్వరలో నిరబోతుందని అర్థం. నమ్మకంతో ఈ బాబాని నమ్మమ్మ, ఆలస్యం చేయకుండా వెంటనే ఆగి చూడు. నీ జీవితంలో ఉన్న సమస్యలు, నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా నాతో చెప్పుకుంటూ బాధపడుతున్నావో ఆ కోరికను తీర్చడానికి నేను ముందుకొచ్చాను. ఈరోజు ఈ బాబా ఇచ్చే సందేశం తప్పకుండా వినాల్సిందే. మరి ఈ బాబాని ఒక్కసారి తాకి చూడమ్మా. నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుస్తాను. నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ సాయిది. తల్లి, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించడానికి ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వేదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇప్పుడే అంతగా నీకు విజయమే కలుగుతుంది. ఏదైనా నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో నాకు అది సాధించే సమయం ఆసన్నమైంది. జీవితంలో ఇక ఎప్పుడు కూడా సంతోషకరమైన రోజుగా నువ్వు చూస్తావు. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు ఎలా మలుపు తిప్పుతానో చూడు, నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలలో నీకు కొత్త ప్రారంభం అనేది కనిపిస్తుంది. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది. ఈరోజు నీకు ఎవరైతే ఆనందాన్ని పంచుతున్నారో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీలో ఆత్మీయులు ఎవరైతే నీకు నీ మనసుకు నచ్చినట్టుగా ఉన్నారో వాళ్ళతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నావో అంతే ప్రేమని, దానికి 10 ఇంతల ప్రేమని నీకు పంచే నీ చుట్టూ ఉన్నవారే నీకు సంతోష పెడతారు. నీ వాళ్ళు, నీ ఆత్మీయులు నీ జీవితాంతం నీకు తోడుగా ఉండి నీకు రక్షణ కవచంగా వాళ్ళు నిలబడగలుగుతారు. ఎవరైతే యువకులుగా బాధించి నీతో లేనిపోని సమస్యలు సృష్టిస్తూ నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా వారిని దూరం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. తల్లి, నేను చెప్పాను అనే కదా ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు. అందుకే నీ కోరికని నెరవేర్చడంలో నేను ఎలాంటి సహాయమైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నీ భవిష్యత్తును ఇప్పటికే రాసి పెట్టాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. సంతోషం నీ కోసం నిల్వ చేయబడింది. నేనున్నానని నువ్వు నమ్మితే నేను నీతోనే ఉంటాను. నేను ముందుకు నడిపిస్తాను తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత కష్టపెట్టినా వారిని తిరిగి బాధ పెట్టావంటే నువ్వు నిజంగా నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు. ఎదుటి వారిని మిమ్మల్ని తలిచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం తప్పకుండా తలుచుకోవాలి. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. పోటీకి పోతే గెలిచేదేమీ లేదు, అన్నీ కోల్పోతావు. ఆ ప్రేమ ఆప్యాయతల ముందు నువ్వు తల వంచక తప్పదు. నాకు పూజ అవసరం లేదు, శ్రద్ధ సబూరి చాలు అని ఎన్నోసార్లు చెప్పాను తల్లి. నైవేద్యం అవసరం లేదు, ఆకలితో ఉన్న ఈ చేవినైనా సరే ఆహారం ఇస్తే నువ్వెంతో సంతోషిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు, అన్నిటిలా నేనే ఉన్నాను, అంతా నేనే, నీకు కనిపిస్తే చాలు బాబా అని నువ్వు అడుగుతూ ఉంటావే. ప్రతి జీవిలోనూ నేను నన్ను చూడగలిగితే నీ సాయి నీ పక్కనే ఉంటాడు. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు తల్లి. నా బిడ్డలు ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా మరి ఏమీ కావాలని అని అడగకుండా మరి ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనస వాచ కర్మన నమ్మితే ఖచ్చితంగా వారికి ఆ దైవం తోడుగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అవసరమైనప్పుడు కావలసినవన్నీ కూడా భగవంతుడు సమకూరుస్తాడు. కాకపోతే కొద్దిగా ఆలస్యం కావచ్చు, అంతే, అంతా మంచి జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆలోచనతో ఉంటావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లి తన సంరక్షణపై పూర్తిగా ఆధారపడిన తన చిన్న బిడ్డ పట్ల జాగ్రత్తగా ఉన్నట్టుగా భగవంతుడు తన భక్తుని పట్ల ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటాడు. తల్లి, నీ మనసు ఇక ఆవేదన చెందకుండా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఈ సాయి చెప్పేది ఒక్కటే, నువ్వు ఎప్పుడైతే నీ నాలుకని అదుపులో ఉంచుకుంటావో, కోపాన్ని అణిచివేస్తావో, నీ కోరికలను మనసులో దాచకుంటావు, అప్పుడు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడినట్లే. మనలో ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడో ఒకప్పుడు సహాయం చేస్తాడు. అందరినీ ఒక బంధువులాగా చూడాలి. ఎవరైతే ఎలా ఉంటాడో వారు ఎక్కువ ఉన్నత స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనే పట్టుదల నీలో ఉంటే నీ గుణగణాలు కూడా నువ్వు మార్చుకోవాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నామో వారికి సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ప్రతిదీ రోజు నీ సాయి సందేశాలు వింటూ ఉంటావు. వీటిలో చాలా నేర్చుకునే మాటలు ఉంటాయి. ఆ మాటలలో నీ మనసులోకి తీసుకుంటే నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అనేది అర్థమవుతుంది. ఒకవేళ నువ్వు ఎలాంటి తప్పులు చేయకుండా ఈ సాయి మార్గంలో నడుస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా సాయి బిడ్డవి అని అనిపించుకుంటున్నావు అంటే నీ జీవితంలో ఉన్నత స్థాయిలో నువ్వు ఉన్నావని అర్థం. ఈ సాయి మనసులో నువ్వు చాలా గొప్పదానివి. కష్టంలో సాయం చేసేవాళ్ళు సామాన్యులైన వాళ్ళు దేవుడి కంటే కూడా గొప్ప వాళ్ళే. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సహాయం చేసేవారు పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఉంచుకుంటే నీ జీవితం పరమ సుఖదం అవుతుంది. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుందని అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. నీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. నువ్వు నా బిడ్డవి, ఎలాంటి భయము పడకూడదు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తిని ఇవ్వగలను. కాకపోతే కర్మ సిద్ధాంతాలను నేను మార్చలేను. వాటిని ప్రతి జీవి అనుభవించి తీరాల్సిందే. తల్లి, మన కర్మలు వాటిని ప్రతి జీవి అనుభవించి తీరాల్సిందే. తల్లి, మన ఇద్దరి మధ్య జన్మ జన్మల అనుబంధం ఉన్నది. మన మధ్యనున్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధనయే, నా ధ్యానము నీ సాధననే. నా గురువు పట్ల నేను ఏ విధంగా ప్రవర్తిస్తానో నేను నా బిడ్డల పట్ల కూడా అంతే విధిగా ఉంటాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసము. నువ్వు సప్త సముద్రాలకి అవతల ఉన్నా సరే నా అనుగ్రహం దృష్టి నీ మీదనే ఉంటుంది. అది మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఎవరైతే నామస్మరణ చేస్తారో, ఎప్పుడు నా భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారు, నన్నే స్మరిస్తూ నా వాళ్ళే నా మనసులో పెట్టుకొని ఆరాధిస్తారు, అలాంటి వారికి దుఃఖాలు, బాధలు, ఎలాంటి బంధంలో మార్పైనా సరే తీసుకురాగలను. అంతటి శక్తి నా గురువు నాకు అందించారు. స్ఫూర్తి, విశ్వాసం, భక్తి కలిగిన వారి స్వాధీనంలో ఎల్లవేళలా నేనుంటాను. అవి లేకపోతే మాత్రం నేను ఎప్పటికీ లభించను. ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు తల్లి. ఈ సాయి అనుగ్రహం కోసం ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు కాబట్టి సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే. పరమేశ్వరుడు ఈ విశ్వం కంటే వేరు కాదు. విశ్వమే పరమేశ్వరుని అని ప్రత్యేకమైనది అని అందరూ అంటారు. జగత్తు పుట్టినప్పటి నుంచి అందులో కదలికలు ఉంటే కదలికలు లేని ఎన్నో వస్తువులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా పరమేశ్వరుడి ఆధారమని మన పెద్దలు అంటూ ఉంటారు. జీవితంలో ఆశయం ఉండాలి మనిషికి. ఆశయం పైన ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటి నుండి ఎదిరించి ఆ తర్వాత ఆశయాన్ని దక్కించుకోవాలి. భగవంతుడు కూడా అంతే. భగవంతుడి మీద నువ్వు ఆశయం పెట్టుకోవాలి. భగవంతుడిని నువ్వు చేరుకోవాలి అంటే ముక్తి మార్గం ఎంతో ప్రధానమైనది. దానికి అన్నిటికీ దాటి అక్కడికి నువ్వు చేరుకోవాలి అంటే ఎన్నో మైళ్ళ దూరం నువ్వు రావాల్సి ఉంటుంది. తల్లి, నువ్వు నెగ్గాలి అని, ఏదైనా పట్టుదలతో సాధించాలి అని ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటే వాటి గురించి ఎవరితోనూ కూడా చెప్పుకోవద్దు. నీ కోరిక నెరవేరిన తర్వాత కూడా నీ ఆత్మీయులతో మాత్రమే చెప్పుకో. ఎందుకంటే అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు. నువ్వు అందరితో పంచుకున్న ఆ తీపి కబురు జీవితంలో నీకు మళ్ళీ కష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్ళను వదులుకోవద్దు. అలాంటి వారితో నీ సంతోషాన్ని మాత్రమే పంచుకో. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకు. గురువు ఎల్లప్పుడూ సరైన మార్గాన్ని కదా చూపిస్తాడు. గురువు యొక్క మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కానీ ఆ సమయంలో గురువు స్వయంగా మార్గనిర్దేశం చేస్తాడు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కష్టంలో ఉన్న వారి కన్నీళ్లు తుడవడానికి పేగుబంధము లేదా రక్త సంబంధము ఉండవలసిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు. అది ఎంతమందిలో ఉంటుందో నాకు తెలియదు. నా భక్తులు అలాంటి వారే అని నేను నమ్ముతాను. ఎవరు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే నా భక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతనైన సహాయం అందిస్తానన్నదే నా నమ్మకం. నీ జీవితంలో ఇలాంటి ఆనందం వస్తుందని నువ్వు అస్సలు ఊహించి ఉండవు. అంత ఆనందం నీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. ఇక నుండి నీకు అన్ని మంచి రోజులే నేను అందజేస్తాను. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోకు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏది ఉండదు. తల్లి, నిస్వార్థంగా నువ్వు చేసే పూజలు, నువ్వు అందిస్తున్న సేవలు నాకు ఎంతగానో నచ్చుతాయి. కాబట్టే నువ్వు ఈ వేళ ఈ సాయి మాటలు ఎంతో బుద్ధిపూర్వకంగా వింటున్నావు. కష్టపడి చదివి ఇంకా వాడికంటే కూడా కష్టాలలో చదివిన వాడికి దాని విలువ అనేది బాగా తెలిసి వస్తుంది. అందుకే సహనంతో ఉండి చూడు. సహనంతో నువ్వు మౌనానికి గొప్ప తపస్సు మరొకటి ఉండదు. ఎవరైనా నీ సహనాన్ని పరీక్షిస్తూ మాట్లాడితే నిన్ను కోపపెట్టి అతడు మౌనంగా ఉండి చూడు. అప్పుడు నీ సాయిని ధ్యానం చేసుకో, సాయిని ఆరాధిస్తూ ఉండు, కంట్రోల్ చేసుకో, నీ బాధలన్నీ మర్చిపో. కానీ ఆ మాటలు మళ్ళీ తిరిగి వారికి అనడానికి ప్రయత్నం చేయవద్దు. అప్పుడు నేను బాధపడతాను తల్లి. ఒక్కసారి నా మార్గంలో అడుగు పెట్టావు అంటే నీ అడ్డంకులన్నీ తొలగిస్తాను. నా సర్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితం చేస్తాను అని నాకు మాట ఇచ్చావే. ప్రతిరోజు ఏ విషయంలోనైనా సరే నువ్వు నాతో చెప్పుకున్న తర్వాతే ఆ పనిని మొదలు పెడతావు. అలాగే ప్రతి రోజు కూడా ఈ సాయికి మర్చిపోకుండా ఏదో ఒక నైవేద్యాన్ని పెట్టి నన్ను వేడుకుంటావు. నీ మనసులో ఉన్న ఆవేదనని చెప్పుకుంటావు. ఈ మనసులో ఉన్న కోరికలను నాతో పంచుకుంటావు. ఇంకా ఎందుకు చింతిస్తున్నావు? సాటి వారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడు నీతో, నీలోనే, నీ మనసులో దాగి ఉంటాడు తల్లి. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ సాయి చెప్పిన మాటలని గుర్తుపెట్టుకో. మంచివారి ఏం జరిగినా సరే వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు కూడా నీ మంచికే అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ కష్టం కూడా నీకు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు భగవంతుడు పెట్టిన పరీక్షల్లో నేను నెగ్గగలనా, ఎందుకు ఇంత కష్టాన్ని బాబా నాకు ఇచ్చాడు, అసలు నేను చేసిన తప్పేంటి బాబా, ఎందుకు ఇంత ఆవేదనని నాకు గురి చేస్తున్నావు అని నువ్వు అడగవచ్చు తల్లి. కానీ ఎప్పుడైతే నువ్వు ఏం జరిగినా నా మంచికే అని చెప్పి నువ్వు అనుకుంటావు, భగవంతుడు నా తోడుగా ఉన్నంత వరకు నా జీవితం ఏమీ కాదు, నేను సంతోషంగా ఉంటాను, నేను ఆ భగవంతుడి నమ్ముకున్నాను, ఎంతటి కష్టం వచ్చినా సరే ఎదిరిస్తాను, ఖచ్చితంగా నేను అనుకున్న సాధిస్తాను తల్లి. నువ్వు గురువారం వస్తే చాలు నా మందిరంలో వాలిపోతావు కదా. మరి వచ్చినప్పుడల్లా కూడా కాసేపు కూర్చొని నా ముందు నీ మనసులోని ఆవేదన చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సాయి చెప్పేది ఒక్కటే, మన కోసం ప్రార్థించే ముందు ముందు ఇతరుల కోసం మొదట ప్రార్థించటం అత్యుత్తమం అని గుర్తుపెట్టుకోవాలి. అవసరం ఆకలితో బాధతో ఉన్న వారి కోసం హృదయపూర్వకంగా అందిస్తే మనకు రాబోయే కష్టతర సమయాలలో మనం అడగక ముందే భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. ఇది యద్భావం తద్భవతి అన్నారు. దీనికి సంపూర్ణమైన అర్థం ఇదే తల్లి. మన స్వచ్ఛతే మనకు ప్రాప్తిస్తుంది. ఒకవేళ నీకు ఇప్పుడు మంచి జరిగినట్లు లేదు అని నువ్వు అనుకుంటే ఉంటే ఆ భగవంతుడి దయ అదేనేమో, అందులో నుండి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందేమో, ఎప్పుడైనా చెడులో కూడా మంచి ఏమైనా ఉందా అని ఆలోచించు. సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది తల్లి. ఇక ఈ మాటలన్నీ నువ్వు మనసులో దాచుకుంటే నీ జీవితంలో ఎక్కడ తప్పు జరుగుతున్నాయి, అసలు ఎవరి నుండి నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు, నేనే సరైన దారిలో వెళ్ళటం లేదా, నేను నా మార్గాన్ని మళ్లించుకోవాలా అన్న భావనలు నీలో కలుగుతాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి తిరిగి చూడు, నీ జీవితంలో ఎక్కడ ఎక్కడ ఏం జరిగిందో, ఎన్ని తప్పులు జరిగాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చేయి. సాయినాథుడిని మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించే దయాగుణం కలవాడు నీ సాయినాథుడు ప్రక్కనే కనబడతాడు తల్లి. ఈ మాటలు నేనంటున్నది కాదు, శ్రీ సాయి స్వయంగా నా నోటనే నీతో చెప్పిస్తున్నాడు. ప్రతి గురువారం నా కోసం చేసే మంచి పనులు నాకెంతగానో నచ్చుతాయి. మరి ఈరోజు నీవు ఎలాంటి మంచి పనులు చేశావో నా కళ్ళకు కట్టినట్టుగా నువ్వు పడుకునే ముందు నాతో చెప్పుకో తల్లి. ఎవరికీ అన్యాయం చేయలేదు, ఎవరితోనూ మాటలు పడలేదు, ఎవరికీ మోసం చేయలేదు, ఎవరితోనూ నేను మాటలు పడలేదు. ఆ మాటలన్నీ కూడా నాతో చెప్పుకోవాలి. ఒకవేళ నువ్వు ఎవరితోనైనా చెడుగా ప్రవర్తించి చెడు మాటలు మాట్లాడినా, ఎవరినైనా అనవసరంగా దూషించినా కూడా అవి నువ్వు నాతో పంచుకొని తీరాల్సిందే. ఈరోజు రాత్రి నువ్వు పడుకునే ముందు కాసేపు నా కోసం మంచి మాటలు చెప్పి చూడు. నువ్వు ఏం చేశావో, అసలు ఏం జరిగింది, ప్రతిదీ కూడా నువ్వు నాతో పూసగుచ్చినట్టు చెప్పుకొని తీరాలి. పడుకునే ముందు ఈ విధంగా నాతో మాట్లాడి చూడు, నీ మనసు ఎంతో హాయి అనిపిస్తుంది. ఎక్కడ తప్పు జరిగినా సరే వాటిని సరిదిద్దే ప్రయత్నంలో ఈ సాయి ముందుంటాడు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, పడుకునే ముందు నీ మనసు కలత చెందితే ఒక్కసారి సాయి నామాన్ని పలుకు, లేదంటే ఒక తెల్లటి కాయమైన సాయి నామాన్ని రాస్తూ కూర్చో. కాసేపు ఎవరితోనూ మాట్లాడకు, మౌనంగా కూర్చొని సాయి ధ్యానంలో ఉంటూ ఈ పని చెయ్యి. రాత్రి పడుకునే ముందు చేస్తే చాలు, నీ మనసు ఎంతో ఆనందమవుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పనులను గుర్తు చేసుకో, అలాగే నువ్వు చేసిన చెడు పనులు కూడా గుర్తు చేసుకో. ఆ తర్వాత క్షమించమని వేడుకో. భగవంతుడు తప్పకుండా క్షమిస్తాడు. ఎందుకంటే నువ్వు భగవంతుడి బిడ్డవి కాబట్టి తప్పకుండా భగవంతుడు పిల్లల్ని క్షమించేస్తాడు. మరి ఈ మాటలన్నీ కూడా గుర్తుంచుకొని నీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటావు కదూ. ఈ గురువారం రోజు కొత్తగా మంచి సందేశాన్ని తెలుసుకున్నావు అని బాబాగారైతే నీకు చాలా గొప్ప సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి సందేశం మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణం. అందరూ బాగుండాలి, అందరూ మనం.